హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము ఆ chicken తో తిండి పోటీ అయితే పెట్టుకుంటున్నాం. ఎందుకంటే ఉన్నదాకా జ్వరాలు వచ్చినాయి కదా, ఇప్పుడే కొంచెం కోలుకున్నాం అని చెప్పి ఇక chicken తోటి వైట్ రైస్, తర్వాత పెరుగు, ఉల్లిగడ్డ కూడా వీటితో అయితే మేము తిండి పోటీ పెట్టుకుంటున్నాం chicken తోటి. అయితే chicken బిర్యానీ పెట్టుకోమని కింద కామెంట్ పెట్టిండు పోయిన వీడియోలో. chicken బిర్యానీ చేస్తాం కానీ కొంచెం ఇంకా కోలుకోవాలి. నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా chicken బిర్యానీ కానీ ఇంకా వేరే ఏదైనా మంచి ఫుడ్తో మేము ముందుకైతే వస్తాం. ఇప్పుడైతే chicken వైట్ రైస్ తోటి తిండి అయితే స్టార్ట్ చేయబోతున్నాం. మరి రైస్ ఆరు వందల గ్రాము వచ్చింది, అరకిలో మీద వంద గ్రాము. మేమైతే మరి తింటామా తినమా ఇదంతా అని అయితే చూద్దాం ఫ్రెండ్స్. ఎందుకంటే నాకు కూడా కొంచెం హెల్త్ ఇప్పుడిప్పుడే కోలుకుంటుంది, మరి లత కూడా కోలుకుంటుంది ఇప్పుడిప్పుడే. మరి అలాంటి టైంలో ఇది వైట్ రైస్ chicken తోటి తిందామని అయితే మేము అనుకున్నాం. లత, ఎన్ని రోజులు అయితే chicken తినాక మధ్యలో దాదాపుగా chicken తినాక నెల రోజులు గ్యాప్ వచ్చింది మాకు.
చెప్పాలి.
రోజు సండే సండే chicken తెచ్చుకుంటాం, కానీ మధ్యలో మూడు వారాలు chicken తినకపోయేసరికి నీకేమనిపిస్తుంది?
జ్వరం జ్వరం వచ్చుట్లా అదే లేదు, సండే సండే లేకుంటే ప్రతిసారి సండే తెస్తాడు.
జ్వరం వచ్చుట్లా ప్రతి సండే తీసుకొస్తా, జ్వరం వచ్చుట్లా ఈసారి chicken అయితే తీసుకురాలి, ఇదే ఫస్ట్ టైం జ్వరం వచ్చిన తర్వాత. ఇక మరి వెంటనే chicken వైట్ rice వండాలి, తిండి పోటీకి ఇదే పెట్టుకోవాలి అని చెప్పి అయితే అనుకున్నాం. తర్వాత స్టార్ట్ చేద్దాం మరి.
స్టార్ట్ చేద్దాం.
చూడండి ఫ్రెండ్స్, ఇక మేమైతే స్టార్ట్ చేయబోతున్నాం. ఆ తిండి పోటీకి మాతో గెలిచే వారు ఎవరైనా ఉంటే కూడా కామెంట్ పెట్టండి, తప్పకుండా నా నంబర్ కింద ఇస్తాను, కాల్ చేసి అయితే తిండి పోటీకి మీరు పాల్గొనవచ్చు ఫ్రెండ్స్. మరి ఇక ఆలస్యం చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నా. ఓకేనా లత?
సరే, ready, start.
One two three start.
అన్ని వేడి వేడి ఉన్నాయి మరి మంచిగా.
వేడి వేడిగా ఉన్నాయి, హెల్త్ కూడా రెడీ రెడీగా ఉంది.
చూద్దాం.
కూర అయితే చాలా టేస్ట్గా ఉంది లత. పుదీనా కొత్తిమీర వేసినాం కదా, బాగుంది. అందులో కాంబినేషన్ ఉల్లిగడ్డ పంచుకుంటే ఇంకా బాగుంది. మీరు ఏమన్నా ఇప్పుడు chicken తెచ్చుకున్నప్పుడు చికెన్లో ఉల్లిగడ్డ కూడా మీరు టేస్ట్ చేయండి, చాలా బాగుంటుంది.
చిన్నగా ఉన్నప్పుడు ఉల్లిగడ్డ అంటేనే తినపోయేది నేను.
ఇప్పుడు ఉల్లిగడ్డ తిన్నాను,
ఉల్లిగడ్డ అయితేనే తింటాను ఇప్పుడు.
ఇప్పుడు కూడా తినకు ఉల్లిగడ్డ బాగా రేటు ఉన్నది, అరవై రూపాయల కిలో ఉన్నది. తక్కువ రేటు ఉన్నప్పుడు తింటుంది, మొత్తం గెలుస్తున్నట్టున్నది. మాట తక్కువ తిండి ఎక్కువ.
ప్రతిసారి నువ్వే గెలుస్తాను, మరి ఈసారి అన్నా నేను గెలవద్దా?
తిండి గెలువు, అదే గెలవకు. మొన్న కట్టిన ఫ్రెండ్స్ టేపులు తీసుకుంటే అటు సగం ఇటు సగం మంచి లేదని కూడా ఉంచేది, అయినా ఓడిపోయింది. మంచిగా జర్నీగా తిను, మంచిగా గెలువు.
ఘాటు మంచిగానే ఉన్నది.
అందుకనే పెరుగు తీసుకుంది. పెరుగు కూడా ఫ్రెండ్స్ నాకు ఎక్కువ ఉంది క్వాంటిటీ, తక్కువ వేసినా ఎందుకంటే చలి పెడతాను కదా, కొంచెం నాకు పెరుగు తగ్గిందంటే పెరుగు తక్కువ వేసినా. గత chicken కూడా తక్కువ ఎత్తాంటే అద్దద్దు, నేను చాలా రోజులు తినక chicken అయితే బరాబరి పెట్టాను. మరి
chicken ఎక్కువ ఉంటేనే మంచిగా అనిపిస్తుంది మరి, తినడానికైనా మంచిగా ఉంటుంది కదా.
ఎట్లా చాలా రోజులు chicken తినక అట్లాగే కుక్క కుక్కలు అవుతున్నాం.
మంచిగా ఉన్నదా?
మరి చూసి జనాలకి ఏమనుకో చెప్పు, chicken తినక చాలా రోజులు అవుతుంది కాబట్టి మాట్లాడుకుని తగ్గ తింటాం.
అట్లా అనుకుంటున్నా. ఎట్లా తిన్నా కానీ నువ్వే కదా ఫస్ట్ ఫస్ట్ వస్తావు ఎట్లాగు.
ఎందుకంటే మనం ఎట్లా తిన్నా నేను కత్తా, తగడక మొత్తం తింటే నేను కత్తా. ఇక అనుకోవద్దు, తిన్నోళ్ళు
మొన్ననో సేపు కింద పడేసింది అన్నావు, ఇప్పుడు chicken కింద పడేసింది అంటావు.
ఇప్పుడు అడగవు కదా, నాకుందో తెలుసు నాకు అది
ఇప్పుడైతే పడేయను.
chicken అంటే నేను ఇస్తాను కాబట్టి పడేవు కదా. రెండు వందల రూపాయల కిలో సేపులు పడేస్తావు కానీ రెండు వందల రూపాయల కిలో chicken పడేవు. చూడండి, రెండు సేమ్ రేటే, రెండు వందల రూపాయల కిలో chicken, రెండు వందల కిలో సేపులు. అయినా కూడా సేపులు పడేస్తుంది, chicken అయితే పడేది. ఎందుకు చెప్పండి, మీరే కామెంట్ పెట్టండి.
అవునా, chicken అంటే నాకు ఇష్టమేనా? కూర టేస్ట్ ఉంటుంది మంచిగా.
నువ్వు అన్యాయం రేటు ఉండకూడదు, ఘాటైతే దంచినప్పుడు
ఇది జ్వరం వస్తే నొప్పులు నొప్పులు ఉంటాయి కానీ జ్వరం అయితే తగ్గుతుంది.
అదే కదా. నీకు సంగతి తెలుసా లత, చిన్నప్పుడు చికెన్ సూప్ తోటి చలి తక్కువ.
అంతేనా? అందుకనే ఘాటు బాగానే ఉన్నది మంచిగానే.
ఘాటుతో చికెన్ సూప్ తోటి తిన్నారనుకోండి దెబ్బకు పోయేది.
ఆయన చెప్తాను ఇక chicken సూప్ తోటట మంచిగా ఘాటుగా పెట్టుకొని తినండి, సర్ది దగ్గు అన్నీ పోతాయి.
చిన్నప్పుడు అట్లే దగ్గు పోవాలంటే వెళ్ళిపోయాం మీరేం, దగ్గు పోవాలంటే చికెన్ సూప్.
మూతి పడుతుంది.
అదైతే chicken మిగిలింది పక్క పెట్టిన.
నేనైతే పెరుగు పోసుకుంటా.
ఇష్టం
నువ్వు మనసు
ఉల్లిగడ్డలు ఉడతలు
అనుకుంటా.
సరిదెత్తామని కొంచెం పోస్తున్నా. తర్వాత ఇక్కడ సరిదెత్తాను కొంచెమే పోసిన. మనకి ఇక్కడ కావాల్సింది అన్నం ఉడవాలి. చూడండి అక్కడ చేతిలో ఉంది, ఇప్పుడు బుక్క పెట్టింది, ఇప్పుడు బుక్క పెట్టింది, నేనే ఫస్ట్ అంటా, అందుకని ముందు చేతిలో తెలిపిన. చూడు చెప్పండి ఫ్రెండ్స్ మీరే, లాస్ట్ బుక్క పెట్టి నీ మీరే గెలిచిన అంటారా, గెలిచిన తర్వాత లాస్ట్ బుక్క పెడతా? ఆల్రెడీ నేను ఊడ్చుకొని తిన్నా.
అలా లేదు.
అయ్యో చూడండి, ఉల్లిగడ్డలు ఉన్నాయి, chicken ముక్కు ఉంది, రైస్ ఉంది, అయినా నేనే గెలిచిన అంటాది. మళ్ళీ నోట్లో కూడా బుక్క కూడా లాస్ట్ పెట్టింది.
మరి కాదా?
ఇప్పటికైనా ఒప్పుకుంటా ఓడిపోయినా చెప్పు,
లాస్ట్ లో టక్క టక్క నిన్నా.
నాకు సంబంధం లేదు. ఇప్పుడు లాస్ట్ ఎవరు బుక్క పెట్టింది?
నువ్వే.
నువ్వు పెట్టినావు, ఎందుకంటే ఓడిపోయినా ఉంటావు, ఓడిపోయినా తెలుసుకో. చూసినా ఫ్రెండ్స్, మాకు ఎప్పటికి ఇట్నే ఉంటుంది లొల్లి, అందుకోసమే నేను ఏమైనా పక్కా పెడతాను నెక్స్ట్ వీడియోలో. ఎవరైనా ఉంటే తిండి పొడికి రాని. ఇది లొల్లి ఎప్పటికీ లాస్ట్ తింటుంది, ఓడిపోతుంది, గెలిచిన అంటది. ఎవరన్నా మంచి ఫుడ్ తోటి తినడానికి రెడీ ఉండి రాండి. మంచి చికెన్ బిర్యానీ ఏదైనా ఒకటి పెట్టుకుందాం నెక్స్ట్ వీడియోలో. ఓకే, ఈ వీడియో ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు ఫ్రెండ్స్. నెక్స్ట్ మరో వీడియోతో, మరొక టాలెంటెడ్తో, మరొక కళాకారుతో, మరొక వ్యక్తితో మళ్ళీ కలుద్దాం. అందాక సెలవు, నమస్కారం.
బాయ్.